దేశీయ దిగ్గజ వాహనాల తయారీ company Mahindra and Mahindra petrol, diesel ఇంధన కార్లతో పాటు ఎలక్ట్రిక్ విభాగంలో కూడా తన సత్తాను చాటడానికి కీలకంగా కృషి చేస్తుంది. ఈవీ మార్కెట్ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో కంపెనీ ఇటీవల కొత్త ఎలక్ట్రిక్ కార్లను విడుదల చేసింది. ఇతర దేశాల తయారీదారుల నుంచి వస్తున్న పోటీని తట్టుకోవడానికి కొత్త XEV 9e, BE 6 electric ఎస్యూవీలను తీసుకొచ్చింది. కస్టమర్ల నుంచి వీటికి మంచి ఆదరణ వస్తుందని తాజాగా విడుదలైన సేల్స్ డేటాను చూస్తే తెలిసిపోతుంది. Mahindra వెల్లడించిన దాని ప్రకారం ఫిబ్రవరి 2025 నెలలో ఈ ఈవీ కార్లు భారీ సంఖ్యలో అమ్మకాలను నమోదు చేశాయి. మొత్తం 3,196 యూనిట్ సేల్స్. ఇది భారతీయ ఆటోమొబైల్ మార్కెట్లో డిమాండ్ ఉన్న మోడళ్లుగా అవతరించాయి. ఇటీవల ఇప్పుడు భారత్ అతిపెద్ద గమ్యస్థానంగా ఉంది. ఇలాంటి సమయంలో విదేశీ కంపెనీలు వరుసగా దేశంలోకి ఎంట్రీ ఇస్తూ కస్టమర్లను తమ వైపు తిప్పుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఆనంద్ Mahindra నేతృత్వంలోని తయారీ విదేశీ సంస్థలకు పోటీగా మేడ్ ఇన్ బ్రాండ్ కింద XEV 9e, BE 6 electric ఎస్యూవీలను తీసుకొచ్చారు. ఆయన అంచనాలకు అనుగుణంగానే ఇవి మార్కెట్లో మంచి ఆదరణ సంపాదిస్తుండడం విశేషం. ఇవి మార్కెట్లోకి రాకముందే వీటిపై దేశీయ, అంతర్జాతీయ ఆటో పరిశ్రమతో పాటు ప్రజల్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో బుకింగ్స్ ఓపెన్ అయిన వెంటనే ఈ కార్ల కోసం చాలా మంది ఎగబడ్డారు. ఒకే రోజులో XEV 9e, BE 6 electric ఎస్యూవీలకు మొత్తం 30,179 రికార్డు స్థాయిలో బుకింగ్స్ వచ్చాయంటే వీటిని కస్టమర్ల నుంచి ఏ మేరకు ఆదరణ ఉందో తెలిసిపోతుంది. ప్రారంభంలోనే 3,000కు పైగా కొనుగోళ్లు సాధించిన Mahindra ఈవీ కార్స్ రానున్న రోజుల్లో మరింత ఎక్కువగా సేల్స్ ను నమోదు చేసే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. Mahindra BE 6 విషయానికి వస్తే ఇది 59 kWh, 79 kWh battery pack తో లభిస్తుంది. దీన్ని పూర్తిగా ఛార్జ్ చేసినట్లయితే ఏకంగా 535 నుంచి 682 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణిస్తుందని కంపెనీ పేర్కొంది. ఈ మోడల్ ధర గురించి తెలుసుకున్నట్లయితే 18,90,000 రూపాయల నుంచి టాప్ వేరియంట్ ధర 26,90,000 రూపాయల వరకు ఎక్స్ షోరూమ్ ధర ఉంది. ఈ కారులో 5 మంది కలిసి ప్రయాణించవచ్చు. ప్రస్తుత మార్కెట్లో అందుబాటులో మోడళ్లకు ఏమాత్రం తీసిపోకుండా అధునాతన ఫీచర్స్ ను ఈ మోడల్లో అందించారు. వెంటిలేటెడ్ సీట్స్, 2 spoke steering wheel, wireless charger, infotainment system, digital instrument cluster వంటివి ఉన్నాయి. Mahindra XEV 9e electric car భారత మార్కెట్లో ప్రారంభ ధర 21,90,000 రూపాయల నుంచి టాప్ వేరియంట్ ధర 30,50,000 రూపాయల వరకు కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంది. ఇది 59 kWh, 79 kWh battery pack తో లభిస్తుంది. ఫుల్ ఛార్జ్ తో ఏకంగా 656 కిలోమీటర్ల లాంగ్ రేంజ్ వరకు ప్రయాణించవచ్చు. ఈ కారులో కూడా 5 మంది వెళ్లవచ్చు. ప్రయాణికుల సేఫ్టీ పరంగా దీనిలో 7 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇక ఫీచర్స్ విషయానికి వస్తే ప్యాసింజర్ సైడ్ డిస్ప్లేకు సంబంధించి 12.3 అంగుళాల screen, digital instrument cluster, touch screen infotainment system, comfort ప్రయాణించడానికి అనువైన సీట్లు, ఎంటర్టైన్మెంట్ కోసం 16 speaker Harman Kardon sound system వంటి ఇతర పలు ఆప్షన్స్ ఈ కారులో ఉన్నాయి.